నమస్తే, ఎం న్యూస్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పై అభిమానంతో ఆయన పుట్టినరోజు వేడుకలు పురస్కరించుకుని MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో ప్రతి ఇంటికి జనసేన పార్టీ గుర్తైన గాజు గ్లాసులు, అలాగే పవన్ కళ్యాణ్ ఈ సంవత్సర కాలంలో సొంత నిధులతో మరియు ప్రభుత్వ సహకారంతో ఏం చేశారో ప్రతి ఇంటికి కరపత్రం ఇస్తూ వివరిస్తూ ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమాన్ని MANDAPETA నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుల లీలాకృష్ణ అడుగుజాడలో నడుస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగుతున్నామని అంగర గ్రామంలో సుమారుగా నాలుగు వేల గాజు గ్లాసులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అంగర జనసేన పార్టీ గ్రామ ఉపాధ్యక్షులు తోరాటి శ్రీనివాస్ మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లటమే తమ కర్తవ్యమన్నారు. పిల్లా బసవరాజు మాట్లాడుతూ ఆయన పవన్ కళ్యాణ్ చేపట్టే కార్యక్రమాలు ఇంటింటికి ప్రజలకు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తోరాటి శ్రీనివాస్, పిల్లా బసవరాజు, నీటి సంఘం అధ్యక్షులు కొమ్మిశెట్టి సూరిబాబు, నారాయణ స్వామి, లోవరాజు, కొంపెల్ల రాంబాబు శర్మ, దానటి శరత్, జనసేన కార్యకర్తలు, నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు.
జనసేన జై జనసేన, జై జై జనసేన. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఆయన గుర్తైనటువంటి గాజు గ్లాసుని ఇంటింటికి ప్రచారం చేస్తూ ఆయన ఆశయాల సాధన కోసం ఎంతో కృషి చేస్తూ ఆయన చేసిన కృషిలో మేము చేసే కృషి ఎంతో కాదని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆయన ఉచితంగా ఆయన సొంత సొమ్ముని ఈ ఇవాళ ప్రపంచంలో ఏ నాయకుడు లేని విధంగా పవన్ కళ్యాణ్ గారు సొంత సొమ్ముని ఆయన సొంత సొమ్ముని ఆయన కష్టపడి సంపాదించుకున్న సొమ్ముని ఖర్చు పెడుతూ ప్రజాసేవ చేసుకుంటూ వస్తున్నారు.
ఏంటి?
ఆయనకు అనుగుణంగానే మేము కూడా ఆయన ఆశయాల సాధన కోసం ఎంతో కృషి చేయాలనే ఉద్దేశంతో మేము కూడా సా ఆయనకి చేదోడు వాదోడుగా ఉండాలి.
ఏరా?
మనం కూడా అందరం కూడా కలిసికట్టుగా ఉండి అటువంటి మనిషిని మనం ఇది చేసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు గాజు గ్లాసు ఆయన గుర్తైనటువంటి గాజు గ్లాసుని పంచిపెట్టుకుంటా ఆయన చేసిన మంచి పనులు చెప్తా ఇలా చేశారని చెప్పి పాంప్లెట్ కొట్టించి పాంప్లెట్తో చెప్తా చేసుకుంటూ వస్తున్నాము.
ఏ? ఆ, సరే సరే చెప్తాను. పంపించాను రా, ఆగరా, మా శరణి వస్తుంది.
మాకు మా మా ఇన్ఛార్జ్ అయినటువంటి వేగుల లీలాకృష్ణ గారి సహకారం కూడా మీరు ఏం చేసినా మేము నేను ఉంటాను వెనకాల, మీరు ఎదరనడండి మేము ఉంటామని చెప్పేసి ఆయన సహకారం చేస్తున్నారు. అలాగే ఎమ్మెల్యేలు కూడా మీరు మీ పార్టీ మాకు అనుకూలంగా ఉంది, మేము మీతో ఉంటాము, మీకు ఏ పనులు కావాల్సిన మేము చేసి పెడతామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అందరికీ సంతోషం. ఇవాళ అన్ని అనుకూలంగా జరుగుతున్న గురించి సంవత్సరన్నర కాలంలో గవర్నమెంట్ నుంచే కాకుండా సొంత నిధులతో కూడా పవన్ కళ్యాణ్ గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అవన్నీ కూడా చెప్తా మేము పేపర్ ఒక పాంప్లెట్ ప్రింట్ చేయడం జరిగింది. ఆ పాంప్లెట్ ఇచ్చుకుంటా మాకు గుర్తైనటువంటి పవన్ కళ్యాణ్ గారు గుర్తైనటువంటి గాజు గ్లాసులు కూడా ఇంటింటికి పెట్టి ఇచ్చి ప్రచారం చేసుకుంటూ వస్తున్నాము. ఇటువంటి ఆశయ సాధన కోసం పవన్ కళ్యాణ్ ఎంత కృషి చేస్తున్నారో అంత కృషి మేము కూడా తోడుంటామని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం అంగర గ్రామంలో ఈరోజు మరి సెప్టెంబర్ రెండున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన పురస్కరించుకుని మరి ఈరోజు మరి అంగర గ్రామంలో ప్రతి ఇంటింటికి గాజు గ్లాసు. ఈ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క గుర్తైనటువంటి గాజు గ్లాసును, అదేవిధంగా ఆయన చేసినటువంటి ఆయన ఆలోచనలు, ఆయన విధానాలను, ఆయన సిద్ధాంతాలను మరి పార్టీ ఈరోజు ఆయన యొక్క పదిహేను సంవత్సరాలు ఏ విధంగా ఒడిదుడుకులను ఏ విధంగా పార్టీ నడిపించారు, పార్టీలు ఎటువంటి కష్టాలు ఎదుర్కొంది, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో జరిగింది హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ని ఏ విధంగా సాధించారు అనేది ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఆయన యొక్క విధానాన్ని, ఆయన యొక్క విషయ విజ్ఞాన ఆలోచనలు కూడా ఈరోజు ప్రజలకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యేలు చాలామంది ఉంటారు, కానీ తనకు వచ్చినటువంటి జీతాన్ని పేద పిల్లలకు, దేవుడి పిల్లలకి ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఒక కార్యక్రమం కాదు, ఈరోజు చెప్పుకుంటే అనేక కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి ఆయన అటువంటి చేసేటువంటి ప్రతి పనిని కూడా ఈరోజు పల్లె ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఆడపడుచుకు తెలియాలి, ప్రతి అబ్బాయికి తెలియాలి, ప్రతి పేదవాడికి తెలియాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క విధానం ఏంటి, ఆయన యొక్క ఏ విధానంతో రాజకీయాల్లోకి వచ్చారు, ఏ విధమైన రాజకీయాలు చేస్తున్నారు, ఈరోజు డబ్బు కోసం రాజకీయాల్లోకి వచ్చారా, కాదు, సేవే లక్ష్యంగా, ప్రజలే ముఖ్యంగా, ప్రజలకు సేవ చేయడం లక్ష్యంగా వచ్చారు. కాబట్టి ఆయన మరి గుర్తున్నటువంటి గాజు గ్లాసులు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి మంచి పనులు, ప్రభుత్వం చేసిన మంచి పనులు ప్రతి ఇంటికి కూడా వివరించి వివరించడం జరుగుతుంది. ప్రతి పాంప్లెంట్ కూడా ఇచ్చి అందులో అనేక అంశాలను ప్రచురించడం జరిగింది. ప్రతి ఇంటికి కూడా ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క ఈ వారం రోజుల పాటు కూడా కొనసాగుతుందని, జరుగుతుందని మీడియా మిత్రులు తెలియజేయడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.